కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తానని చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు తక్షణమే రుణమాఫీ చేయాలి, చేయకపోతే మేము రైతుల పక్షాన పోరాడతామని చెప్పి ఈరోజు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. మన మధ్యలో టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏంది మీరు ఈరోజు రోడ్డుకు రావడానికి కారణం ఏంది?
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు ఒకటే మాట చెప్పడం జరిగింది, ఏ ఆంక్షలు లేకుండా నేను రైతు రుణమాఫీ చేస్తా, నాకు ముఖ్యమంత్రి పదవి మీ ద్వారా రావాలి అని కోరుకుంటే ప్రజలు ముఖ్యమంత్రిగా గద్దెలో కూర్చోబెట్టిండ్రు. ఇవాళ అదే ప్రజలు ముఖ్యమంత్రి గద్దెలో కూర్చోబెట్టిన ప్రజలకే మోసం చేసిన వ్యక్తి, దగా చేసిన వ్యక్తి, రైతే రాజు, రైతే రాజుగా నేను చిత్రీకరిస్తా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా రైతుకే రాజుగా కొనియాడతా అని చెప్తానని చెప్పిన వ్యక్తి ఇవాళ రైతును మరి దగా చేసిండనేది ఈ ముఖ్యమంత్రికే చెల్లుతుంది అనేది చేయాలి. ఏ ఆంక్షలు లేకుండా ఏ ఒక్క కూడా మరి ఆధార్ కార్డ్ అని, ఇంకో కార్డ్ అని, ఇంకో కార్డ్ అని మరి ఎవ్వి లేకుండా కూడా 2 లక్షల రుణమాఫీ ఏదైతే చేస్తా అన్నవో ఖచ్చితంగా రుణమాఫీ చేయాలి. లేకపోతే నీ ఎంబడిబడి నీ ముఖ్యమంత్రి పదవి దించేదాకా మేము ప్రజలు రైతులు ఇడిచిపెట్టమనేది నేను తెలియపరచుకుంటున్నా.
ఓకే రైట్, మనం చెప్పుకున్నట్లయితే రైతుల పక్షాన్నే మేము ఉన్నాం, రైతులకు న్యాయం జరిగేంత వరకు ఈ యొక్క పోరాటం చేస్తామని చెప్పి మన మధ్యలో నాయకులు అయితే తెలియపరిచారు. ఈరోజు జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు అయితే ధర్నా చేయడం జరిగింది. రైతులకు ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోవడమే ఈరోజు ఈ యొక్క ధర్నాకు రాస్తారోకో దిగడం జరిగిందని చెప్పి మన మధ్యలో బీఆర్ఎస్ నాయకులు అయితే తెలియపరిచారు.
చాలా రకాలుగా 40% రైతు రుణమాఫీ అయింది. మీరు పంపిస్తే కొద్దిగా గవర్నమెంట్ నుండి వచ్చింది అనేది ఉంటుంది కాబట్టి కలెక్టర్ అయితే కలెక్టర్ న్యాయం చేస్తారని మేము అనుకుంటాం. చాలా మంది ఉన్నారు. సార్కు తెలుసు, అదంతా సార్కు తెలుసు, కానీ ఏం చెప్పలేదు.